అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తున్నారు. ఆయన ఒక మాట చెప్తున్నాడు, ఈరోజు బీసీలకు న్యాయం చేస్తూ ఎమ్మెల్యే పదవులు కూడా ఇచ్చాము, మంత్రి పదవులు ఇచ్చాము ఈరోజు అని చెప్తున్నాడు ఆయన. దాదాపు బీసీలకు కార్పొరేషన్లు 56 కార్పొరేషన్లు పెట్టాం, బ్రాహ్మణుల కార్పొరేషన్ కూడా తీసుకొచ్చిన ప్రభుత్వం అదే అని చెప్తున్నారు. ఏం చెప్తారు?
అయ్యా జగన్మోహన్ రెడ్డి, బీసీలకి నిధులు విధులు లేని కార్పొరేషన్ ఇచ్చావు. కార్పొరేషన్ ఇచ్చావు కానీ కూర్చోటానికి కుర్చీలు ఎన్ని రోజులకి ఇచ్చావు? అదే మీ సామాజిక వర్గానికైతే ఎమ్మటే కాన్వాయిలతో సహా ఆ కార్పొరేషన్ నుంచో లేదంటే ఏదో ఒక ఫండ్ నుంచి వాళ్ళందరికీ ఇన్నోవాలు ఇచ్చావు. కానీ బీసీలు అంటే కూర్చోటానికి కుర్చీలు కూడా ఇవ్వలేదు, కనీసం స్టేషనరీ కూడా కరెక్ట్గా ఇవ్వలేదు. కార్పొరేషన్లు ఇచ్చావు, బీసీలు నీకు ఎవరైతే నమ్మి ఓట్లేసారో నీ వెంటబడి నువ్వేదో ముద్దులు పెట్టావని చెప్పి లిప్ కిస్ పెట్టావని చెప్పి నిన్ను నమ్మి ఓట్లేసిన దానికి నువ్వేం చేసావయ్యా? బీసీలకి 56 కార్పొరేషన్లు ఇచ్చావు, ఏమన్నా నిధులు ఇచ్చావా? కనీసం టంగ్ క్లీనర్ కూడా ఇవ్వాల రాష్ట్రంలో కార్పొరేషన్ తరపు నుంచి. ఆ బీసీ కార్పొరేషన్ నిధులను కూడా అర్ధరాత్రి దొంగోడన్నా రెయ్యి వచ్చి దొంగకొని పోతాడు. నువ్వు పట్ట పగులే కార్పొరేషన్ నిధులు దోసుకున్న దొంగవి జగన్మోహన్ రెడ్డి నువ్వు. ఇంకా మళ్ళా మాయ మాటలు చెప్పి బీసీలకి నేను ఏదో చేశాను ఇదే ఇచ్చానంటే నిన్ను ఎవడు నమ్ముతాడు? ఎవడు నమ్మే పరిస్థితి లేదు.
అదే అంటే అన్న, ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రౌడీల్లా తయారవుతున్నారు, మా పార్టీ ఆఫీసుల మీద దాడులు చేస్తున్నారని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. దానికి ఏం సమాధానం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాట మాట్లాడే అర్హత లేదు. మా సెంట్రల్ ఆఫీస్ మీద రౌడీలను పెట్టి దాడి చేయించిన వ్యక్తి నువ్వు. ఏదో పెద్ద తోపులాగా జోగి రమేష్ కాన్వాయ్ వేసుకొని, కార్లు వేసుకొని, రాడ్లు వేసుకొని, కర్రలు వేసుకొని మాజీ ముఖ్యమంత్రి మీద ఇంటికి వచ్చిన రౌడీలు గోండాలు నీ పార్టీలో ఉన్నారు. అదే మా చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పింది ఏంటంటే పార్టీలో క్రమశిక్షణ, విధేయత ఇవన్నీ నేర్పాడు కాబట్టి నువ్వు ఉన్నావు. లేదంటే మాకు కూడా చేత అవుతుంది. నువ్వు పోలీసు వాళ్ళు లేకుండా దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు. నువ్వు పరదాల మధ్య దాక్కొని వచ్చే వ్యక్తి నువ్వు. ఒక్కసారి నీకు దమ్ముంటే నువ్వు పులివెందుల పులిబిడ్డవని ఏదో చెప్తుంటారు కదా, నువ్వు పులివెందుల పులిబిడ్డవు అయితే పరదాలు లేకుండా రా దమ్ముంటే. నువ్వు పిల్లివి, పోలీసు వాళ్ళని పెట్టుకొని పరదాల మాటలు వచ్చే పిల్లివి, నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. తెలుగుదేశంలో రౌడీలు ఉంటే ఈ పాటికి నిన్ను ఎక్కడో భూస్థాపితం చేసేవాళ్ళు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి.
అదే అంటే
నీకు ఆ మాట మాట్లాడే నైతిక హక్కు నీకు లేదని చెప్తున్నాను.
నిన్న పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కూడా ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. పొత్తులు ఇంకా మీద ఇంకా పెరుగుతాయి, కుట్రపూరితమైన రాజకీయాలు చేస్తారు, కుటుంబాలను చీల్చే రాజకీయాలు చేస్తాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. ఏం సమాధానం చెప్తారు?
ముఖ్యమంత్రి పీఠం కోసం సొంత బాబాయిని నరికేసిన చరిత్ర మీది. పేపర్లో నారాసుర చరిత్రని వేసావు. ఉదయాన్నే విజయసాయిరెడ్డి వచ్చేసి గుండెపోటు అన్నాడు, ఎట్టా పట్టుకొని తేరా చూడబోతే అది గొడ్డల పోటు. ఏమయ్యా నువ్వు ముఖ్యమంత్రి, నీ బాబాయిని చంపిన కేసుని సిబిఐకి ఇవ్వాలి, సిబిఐకి ఇవ్వాలని చెప్పి నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నావు. నీ బాబాయి కేసుని సిబిఐకి ఎందుకు ఇవ్వలేదు? నీ బాబాయి కేసును కూడా నీ చెల్లి ఈ రాష్ట్రంలో ఉంటే న్యాయం జరగదని చెప్పి పక్క రాష్ట్రం సిబిఐకి అప్పగించాలని అడిగింది నీ చెల్లెలు. ఇంకా నువ్వు ఇవన్నీ మాట్లాడుతున్నావంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుంది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. నీకు ఆ నైతిక హక్కు లేదు.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో దాదాపు జన్మభూమి కమిటీలు పెట్టి కార్యకర్తల్ని నాయకుల్ని పెంచి పోషించాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు వాలంటీర్ల ద్వారా అవినీతి జరగకుండా ఇంటింటికి వెళ్తుంది మా ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దానికి ఏం సమాధానం చెప్తారు?
జన్మభూమి కమిటీలు వేసింది, జన్మభూమి పెట్టింది ఎందుకంటే జన్మభూమి కమిటీల ద్వారా, జన్మభూమి ద్వారా ఆ ఊర్లో ఏదన్నా పని ఉంటే వాళ్ళు కొంత అమౌంట్ వేసుకొని మిగతాది ప్రభుత్వం నుంచి శ్రమదానంలాగా చేయించి ప్రతి చోట కూడా అభివృద్ధి కోసం జన్మభూమి కమిటీలు వేశారు. ఈరోజు నువ్వేం చేసావు? నీ పార్టీ కార్యకర్తల్ని, నీ పార్టీ శ్రేయోభిలాషుల్ని నువ్వు గవర్నమెంటు ఉద్యోగంలాగా పెట్టి ఈరోజు ప్రతి ఒక్కరిని ఎవరింట్లో ఏముంది, వాళ్ళ ఇంట్లో మొగుడు పిల్లలు తగులు పెట్టుకున్నది కూడా ఎమ్మటి వాట్సాప్లో తీసి నువ్వు పెట్టుకునేదానికి నువ్వు పెట్టుకున్న వాళ్ళు నీ వాలంటీర్లు. ఎవరింట్లో ఈసారి నువ్వు వేయబోయే పన్ను ఏంటంటే భార్యాభర్తలు కాపురం చేసినా కూడా నీ వాలంటీర్కి పన్ను కట్టే పరిస్థితి నువ్వు తీసుకొస్తున్నావు. నువ్వు వాలంటీర్ వ్యవస్థను పెట్టి నువ్వు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి జన్మభూమి గురించి మాట్లాడుతున్నావు. ఎలా మాట్లాడుతున్నావు మా జగన్మోహన్ రెడ్డి? కొంచెమన్నా నీకు బుద్ధి ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను.
అంటే అన్న ఇక్కడ ముఖ్యంగా రాష్ట్రం మొత్తం కూడా ఆయన తిరుగుతున్నాడు ఈ రోజున, బస్ యాత్రలు చేయిస్తూ కూడా సామాజిక న్యాయం అని చెప్పి మాట్లాడుతూ నేను ఇంత హామీ ఇచ్చిన హామీలు నెరవేర్చాను, 99.9% పూర్తి చేశాను, అందుకే మళ్ళీ నేనే ఎందుకు రాకూడదు అని చెప్పి అడుగుతున్నారు. దానికి ఏం చెప్తారు?
99 9 పాయింట్ ఏం చేసావా? అధికారం లేకొస్తే సంపూర్ణ మద్య నిషేధం అన్నావు. ఈరోజు మద్యం మీద వచ్చే ఆదాయాన్ని నువ్వు ఈరోజు తాకట్టు పెట్టావు. 30 సంవత్సరాలు మద్యం వ్యాపారం మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టావే నువ్వు. నువ్వు ఎలా మాట్లాడతావు? మద్యపానం నిషేధం చేస్తేనే నేను మళ్ళా వచ్చి ఓటు అడుగుతున్నానంటున్నావు. మద్యపానం నిషేధం చెయ్యకుండా మళ్ళా బస్సు యాత్ర, తుస్సు యాత్ర, బొచ్చు యాత్ర అని చెప్పి నువ్వు అసలు రాష్ట్రంలో తిరుగుతున్నావు. నీకు అసలు తిరిగే నైతిక హక్కు ఎక్కడుంది? అసలు సామాజిక న్యాయం ఎక్కడ చేసావు? ఈరోజు కార్పొరేషన్లు ఏర్పాటు చేసావు, నిధులు ఇచ్చావా? 130 కార్పొరేషన్లు వేసి ఎక్కడైతే ఆదాయాలు ఉంటాయో ఆ కార్పొరేషన్లన్నీ నీ సామాజిక వర్గానికి వేసుకున్నావు. నీ సాక్షి పేపర్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా సలహాదారులుగా ఇచ్చుకున్నావు.
నువ్వు సామాజిక న్యాయం ఎక్కడ చేస్తున్నావు? ఏదైతే బీసీ సంక్షేమ నిధులు అని చెప్పావో జనరల్గా వచ్చే కామన్ సంక్షేమ పథకాలు కూడా అన్ని కొర్రీలు పెట్టి ఇన్కమ్ ట్యాక్స్ చూపిస్తావు, ఫోర్ వీలర్ చూపిస్తావు, కరెంటు ఛార్జీ చూపిస్తావు, ఇవన్నీ చూపించేసి సర్వనాశనం చేసి రాష్ట్రంలో 18 లక్షల రేషన్ కార్డులు తీసేసి దాదాపు సుమారుగా 18 × 4 అంటే 72-73 లక్షల మంది వాళ్ళ పొట్ట కోతకి నువ్వు ఈరోజు కారణమైపోయి ఉన్నావు జగన్మోహన్ రెడ్డి.
అంటే ఇక్కడ చివరిగా ఈరోజు యువగళం పాదయాత్ర అనేది అటర్ ఫ్లాప్ అయింది. తండ్రి దోచుకున్న సొమ్ముతో పాదయాత్ర పూర్తి చేశాడు లోకేష్ అని చెప్పి పేరు నాని గారు చేసిన ఆరోపణలు. దాదాపు మరోపక్క అంబటి రాంబాబు గారు కూడా ఎర్ర బుక్ అంటూ కూడా ఎర్రి మాలోకం గాడు రోడ్లు పట్టుకుని తిరిగితే ఏమన్నా మార్పు వస్తుందా అని చెప్పి ఆయన వ్యంగ్యంగా వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళందరికీ కూడా ఎటువంటి సమాధానం చెప్తారు?
తను దొంగ అయితే పొరుగు నమ్మదంట. మనం దొంగతనాలు చేస్తాం, మన దొంగ బుద్ధి మన చేష్టాలు అయ్యే కాబట్టి అవతలు కూడా అలానే అనుకుంటున్నారు వీళ్ళందరూ. మీ ఇష్టాప్రకారం ఈరోజు పోలీసు వాళ్ళని పెట్టుకొని మీరు పరిపాలన సాగిస్తున్నారు. మీ ఇష్ట ప్రకారం ఎవరైనా ఏదైనా సంక్షేమ పథకాలు చేయట్లేదనో పరిపాలన బాగోలేదని చెప్పి లేదు మాకు ఇవి చేయట్లేదని అడిగితే ఎమ్మటే కేసులు పెట్టి నువ్వు జైలుకి పంపించి చేసినావు. మాస్కులు అడిగితే కూడా కొట్టి చంపేశారయ్యా మీరు. మీరు ఆ రెడ్ బుక్ గురించి మాట్లాడేది. ఎవరైతే ఏ డిపార్ట్మెంట్ అయినా సరే విధి నిర్వహణలో మీరు చెప్పినట్టు మీకు నచ్చినట్టు మీకు ఇష్టం వచ్చినట్టు ఎవరైతే రూల్స్ని అతిక్రమించి పనిచేశారో వాళ్ళను మాత్రమే మా లోకేష్ గారు రెడ్ బుక్లో జాయిన్ చేస్తున్నాను, రెడ్ బుక్లో పేరు ఉందని చెప్తున్నాడు. అందరూ సక్రమంగా డ్యూటీలు చేస్తే మీకు భయం ఎందుకు? మీకు రెడ్ బుక్లో పేర్లు ఉండవుగా. అంటే మీ వల్ల గతంలో చాలామంది ఐఏఎస్లు జైలు పాలై ఉన్నారు. రేపు కూడా మీ వల్ల మీరు చెప్పింది చెప్పినట్టు చేసిన దానివల్ల నాకు తెలిసి రాష్ట్రంలో రేపు జైళ్ళు పట్టవు. అంతమంది పేర్లు నాకు తెలిసి రెడ్ బుక్లో ఎంటర్ అయి ఉంటాయి. వాళ్ళందరికీ కూడా శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.